పత్రీజీని నేను ఎప్పుడూ స్మరించలేదు. ఎందుకంటే ఈ లక్షల మంది పత్రీజీలో నేను ఒక పత్రీజీనే కాబట్టి ప్రత్యేకంగా స్మరించలేదు. అలాగే అక్కడ వ్యానం చూసారా, ధ్యానమహా చైతన్య రథం, అది శివుని ముందు నంది లాంటిది. అది ఎంత తిరిగిందంటే ఈ సంవత్సరము తొమ్మిది వేల నాలుగు వందల కిలోమీటర్లు తిరిగింది. నవంబర్ లెవెన్త్కి ఇక్కడ స్టార్ట్ అయిన ఈ రథం ఏదైతే ఉన్నదో శ్రీకాకుళం, విజయనగరం అలా తిరుగుతూ తిరుగుతూ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు వరంగల్ వచ్చింది. వరంగల్లో ఏడు వందల యాభై కిలోమీటర్లు తిరిగింది, హయ్యెస్ట్ తిరిగింది వరంగల్లో. దానికి ఈ రామ్మోహన్ గారు వెళ్ళిన ప్రతి చోట పత్రీజీ యొక్క లక్ష్యాన్ని వివరిస్తూ కొత్త వాళ్ళని ఎంతోమంది చైతన్యం చేశారు. అలాగే లాస్ట్ టైం కూడా పదకొండు వేల కిలోమీటర్లు తిరిగింది ఈ చైతన్య రథము. ఈ జ్యోతి రథం వరంగల్ నుంచి వెళ్ళి మేము ఒక పదిహేను కార్లతో ర్యాలీగా రావడం జరిగింది. వీరు మళ్ళీ రిసీవ్ చేసుకోవడం రిసీవ్ చేసుకోవడం ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ కావడానికి కారణమైన రామ్మోహన్ గారికి, శివాకు, ముఖ్యంగా ప్రశాంత్కు, భాస్కర్కి, ఇద్దరు కెమెరామెన్లకు మనం అందరం ధన్యవాదాలు చెప్దాం.